చైనా అమెరికా నుంచి కొన్ని ప్రత్యేకమైనటువంటి చిప్స్ని దిగుమతి చేసుకునేది. అంటే ఎన్విడియా, ఏఎండి కంపెనీలు ఈ చిప్స్ని చైనా అయితే పంపించేవి. ఇవి చైనాలో తన మిలిటరీకి ఉపయోగిస్తుందని భయంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే తను అధికారంలోకి వచ్చినటువంటి నెల రెండు నెలల్లో ఈ చిప్స్ మీద నిషేధం విధించాడు. దాంతో చైనా కూడా తన ఖనిజ సంపద ఏదైతే ఉందో ఖనిజాలని ఎగుమతి చేస్తుంటుంది కదా అమెరికా, వాటిపై ఆంక్షలు విధించింది. దాంతో రెండు దేశాలు కూడా ఆ విధంగా ఆ ట్రేడ్ ఆపేశాయి. ఆ ట్రేడ్ ఆపేసిన తర్వాత ఇప్పుడు అమెరికా దిగి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఎన్విడియా కంపెనీ హెచ్ ట్వంటీ అనే ఒక అత్యాధునికమైనటువంటి అడ్వాన్స్డ్ చిప్పులు తయారు చేస్తుంది. సరే, తయారు చేసింది, అంత రెడీ చేసింది అనుకున్న సమయంలో ఈ ఆంక్షలు రావడం, ఈ నిషేధం రావడంతో ఆ కంపెనీ చాలా నష్టపోయింది. దానివల్ల ఎన్నోసార్లు ఆ ఆ కంపెనీ సీఈఓ, ఆ ఎండి అందరూ కూడా ట్రంప్తో మాట్లాడినా లాభం లేకపోయింది. దాంతో ఇప్పుడు వేరే కంపెనీ ఈ చిప్పులు తయారు చేసి చైనాకి అమ్మబోతుందని తెలిసి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెంటనే దిగొచ్చి మళ్ళీ ఎన్విడియాకి అయితే అనుమతులు ఇవ్వడం జరిగింది. చైనాకి ఎగుమతి చేసుకోండి అంటూ ఎన్విడియాకి, ఏఎండికి ఈ యొక్క చిప్పులు అనుమతి చేసుకోవచ్చు. ఎన్విడియా హెచ్ ట్వంటీ చిప్పులను తయారు చేస్తే M I D company M I three zero eight అనే చిప్పులను తయారు చేస్తుంది అనమాట. ఇప్పుడు ప్రత్యర్థి కంపెనీ లాభం చెందకుండా ఈ కంపెనీలకు అనుమతి ఇవ్వడమే కాకుండా ఇందులో లాభం పదిహేను శాతం అమెరికా ప్రభుత్వానికి ఇవ్వాలి. ఈ చిప్పుల్ని ఎగుమతి చేసుకోవడానికి అనుమతి ఇచ్చాడు కానీ అమెరికా ప్రభుత్వానికి పదిహేను శాతం లాభం ఇవ్వాలి. ఇందులో ఏవైతే లైసెన్స్డ్ పొందాయో అవి మాత్రమే, అందులో మాత్రమే పదిహేను శాతం వాటా. లైసెన్స్డ్ పొందనటువంటికి ఇవ్వాల్సిన అవసరం లేదు. వీటికి మాత్రమే ప్రత్యేకంగా పదిహేను శాతం వాటా ఇచ్చే విధంగా ట్రంప్ అయితే నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు ఈ చిప్పుల వ్యాపారం అయితే జరుగుతుంది. అంటే వేరే వాళ్ళు లాభపడకుండా వెంటనే చర్యలు తీసుకోవడం అన్నమాట. అంటే కొన్నిసార్లు ట్రంప్ దిగొస్తుంటాడు, తప్పదు, ఇంకా ఏం చేయలేనటువంటి పరిస్థితి.